ఇది పూర్తి నూనె మందండి. ఇది అగ్రిషన్ కంపెనీ. telladoma, pachadoma, nalli, పేనుబంక, త్రిప్సు, మైట్స్. విఖ్యాత్తో పాటు తర్వాత వచ్చేసి అద్వైత కొట్టినండి. అద్వైతలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే telladoma, పచ్చదోమతో పాటు పురుగు అండి. పక్క గులాబీ రంగు పురుగును మాత్రం కంపల్సరీ నివారిస్తుందండి అద్వైత నూనె మందు. ఆకు అడుగు భాగాన గుడ్డు పెట్టడం వల్ల పురుగు ఉన్న పురుగును చంపేసి దాంతోపాటు గుడ్డు దశను కూడా చంపేస్తుందండి. ఇది చూడండి, అద్వైత కొట్టడం వల్ల నీకు కాయ కానీ పూత కానీ బాగా వచ్చింది, ఎదుగుదల కూడా బాగా వచ్చింది. దాంతోపాటు పురుగు బాగుండండి, దీనికి పురుగు బాగా నశించేసింది, కాయ సైజు బాగా వచ్చింది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
హాయ్ అండి, నమస్తే. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ కొత్తగా విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈరోజు మనం పత్తి అండి, నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గము పదిహేను ఎకరాలకు కానీ మొత్తము అగ్రిషైన్ oils వాడడం జరిగిందండి. ఈ పదిహేను ఎకరాలకు కానీ ఈ పదిహేను ఎకరాల పత్తి చేలో కనీసము రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఫస్ట్ దఫా వచ్చేసి విఖ్యాత అండి. ఇది పూర్తి నూనె మందండి. ఇది అగ్రిషైన్ కంపెనీ. telladoma, pachadoma, nalli, పేనుబంక, త్రిప్సు, మైట్స్. ప్లస్ ఇందులోనే growthing కూడా ఉంటుందండి. ఫస్ట్ చూశారుగా చాలామంది రైతులు అడుగుతున్నారు, ఒక డబ్బాతోనే అన్ని రకాల పెస్టులు పోవడము సాధ్యమేనంటే సాధ్యమే అండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది నూనెకు నూనెకు సంబంధించిన మందు అండి. ఇది ఇందులో కరంజాయిలు, నీమ్ ఆయిల్ ఉంటుంది. ఇది telladoma, pachadoma, nalli, పేనుబంక, త్రిప్సు, మైట్స్, growthing అన్నిటికీ ఒకే డబ్బా అండి. మామూలుగా రైతులకు ఎర్రపేను ఎక్కువ వస్తుందండి. ఎర్రపేను కానీ చాలామంది రకాలు కొట్టేసి అనవసరంగా ఖర్చు పెడుతున్నారండి. ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు కొట్టి పోక మళ్ళీ ఈ విఖ్యాత కొట్టడం జరుగుతుందండి. అదే చెప్తున్నాను, మీరు కంపల్సరీ ఎర్రపేను ఉంటే మాత్రం విఖ్యాత విఖ్యాత కంపల్సరీ కొట్టండి, మంచి రిజల్ట్ ఉంటుంది. విఖ్యాతతో పాటు తర్వాత వచ్చేసి అద్వైత కొట్టినండి. అద్వైతలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే telladoma, పచ్చదోమతో పాటు పురుగు అండి. అన్ని రకాల పురుగు ఈ చేనుకు చాలా రకాల పురుగు ఉండే అండి. అసలు పేను పేనుతో పాటు ఎర్ర పేను ఉండే, పురుగు కూడా బాగుండే దీనికి. కానీ అద్వైత కొట్టడం వల్ల పక్క గులాబీ రంగు పురుగును మాత్రం కంపల్సరీ నివారిస్తుందండి అద్వైత నూనె మందు. అంటే దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే గులాబీ రంగు రెక్కర పురుగు వచ్చేసి ఆకు అడుగు భాగాన గుడ్డు పెట్టడం వల్ల గుడ్లు వానకు కానీ తడి తగిలినప్పుడు కానీ పలగడం వల్ల విపరీతమైన పిల్ల పురుగులు బయటకు వస్తాయండి లార్వా దశలు. కానీ అద్వైత కొట్టడం వల్ల పురుగు ఉన్న పురుగును చంపేసి దాంతోపాటు గుడ్డు దశను కూడా చంపేస్తుందండి. ఇది గుడ్డు దశను చంపేయడం వల్ల మీకు ఫర్దర్గా ముందు జాగ్రత్తగా నవంబర్లో వచ్చే గులాబీ రంగు పురుగు పుట్టుకొస్తుందండి. అప్పుడు నవంబర్లో పుట్టుకొస్తుంది, కొన్ని ఏరియాలో ఆగస్టు సెప్టెంబర్లో కూడా పుట్టుకొస్తుందండి. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఇప్పుడు గుడ్డు దశ పలగడం వల్ల నవంబర్లో కాయలో పురుగు చేరుతుందండి. ఎప్పుడు పురుగు చేరుతుందంటే గుడ్డు పలిగి పురుగు చేరుతుంది. అంటే దీన్ని కూడా ఇది ఏం చేస్తుందంటే గుడ్డును కూడా చంపేస్తుందండి. గుడ్డును కూడా ఈ నీమాయిలు కరంజాయిలు ఉండడం వల్ల ఏమైందంటే గుడ్డు చనిపోతుంది. గుడ్డు చనిపోవడం వల్ల నీకు పురుగు కూడా అక్కడికక్కడనే నశింపజేస్తుంది అన్నట్టు. అంటే అలా అలాంటప్పుడు నీకు నవంబర్లో గులాబీ రంగు పురుగు రాకుండా అరికట్టే విధానంలో మాత్రం అద్వైత బాగా పనిచేసిందండి. దీంట్లో పురుగును చంపేసింది, దాని గుడ్డు దశను కూడా చంపేసింది రైతు రైతుల. కానీ కాయ కూడా దీంతో పాటు కాయ సైజు కూడా బాగా వస్తుంది, పూత కూడా బాగా వస్తుందండి. చూడండి, అద్వైత కొట్టడం వల్ల నీకు కాయ కానీ పూత కానీ బాగా వచ్చింది, ఎదుగుదల కూడా బాగా వచ్చింది. దాంతోపాటు పురుగు బాగుండండి, దీనికి పురుగు బాగా నశించేసింది, కాయ సైజు బాగా వచ్చింది. ఇది ఒక్కటే మందు కొట్టడం వల్ల అన్ని రకాల పెస్టులు ప్లస్ పురుగు కూడా బాగా పనిచేస్తుందండి. ఇది ఎస్పెషల్ ఏంటంటే గులాబీ రంగు పురుగు, telladoma, pachadoma అన్నిటికీ బాగా పనిచేస్తుందండి ఇది.